Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్ని వాళ్ళ నానమ్మని బయట చూసి ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడగడంతో ఇక రాజ్ అయితే తడబడుతూ భయపడుతూ ఏం లేదు, నీకు నీకు thanks చెప్పాలని వచ్చారు అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యతో చెబుతుంటాడు. కావ్య, నాకేదో తేడాగా ఉందే అమ్మమ్మ, మీరు చెప్పండి అని అడగడంతో ఇక అమ్మమ్మ గారైతే లేదు, నేను అబద్ధం చెప్పను అని చెప్పి నోటి మీద వేలు వేసుకుంటుంది. ఏంటి అబద్ధం అంటున్నారు? ఖచ్చితంగా అమ్మమ్మ గారితో మీరు మీరే ఏదో అబద్ధం చెప్పిస్తున్నారని నాకు అర్థమవుతుంది. అమ్మమ్మ చెప్పండి అని అంటుంటే ఏ అదేం లేదు, thanks అని చెప్పాను కదా, నువ్వు వెళ్ళమ్మా నానమ్మ, నేను మాట్లాడతాను కళావతితో అని చెప్పి అక్కడి నుంచి ఇక పెద్దావిడ్ని పంపించేస్తాడు. రాజ్ని చూసి కావ్య, నాకు తెలుసు మీరేదో చేస్తున్నారని, అది ఏంటో నాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పి బుగ్గ మీద టచ్ చేసి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా రాజ్ బుగ్గని పట్టుకుని కళావతి అని అనుకుంటూ మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే గదిలో కళ్యాణ్ అయితే పదే పదే కోర్టులో అనామిక మాట్లాడిన ప్రతి మాట గుర్తు చేసుకొని తనలో తను కుమిలిపోతాడు. అలాగే తనతో కలుసున్న జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకొని ఇక కబోర్డ్లో నుంచి అనామికతో కలిసి దిగిన కొన్ని ఫొటోస్ని బయటికి తీస్తాడు. ఆ ఫొటోస్ అన్నీ చాలా కోపంగా బయటికైతే తీసుకెళ్తాడు. ఇక అక్కడే పోసి వాటి మీద పెట్రోల్ పోసి ఇక నిప్పంటించి అనామికతో తనకున్న జ్ఞాపకాలన్నింటినీ కూడా మర్చిపోవాలని తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. అనుకోకుండా కావ్య కళ్యాణ్ కోసం బయటికి వచ్చేసరికి కళ్యాణ్ బయట కనిపిస్తాడు. ఇంకా కావ్య కళ్యాణ్ దగ్గరకు వచ్చి కవిగారు అని పిలవడంతో ఇక కళ్యాణ్ వదిన అని చెప్పి చాలా ఎమోషనల్గా బాధపడుతుంటే, కళ్యాణ్ బాధపడద్దు, ఎందుకు బాధపడుతున్నావు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని అడగడంతో, లేదు వదిన లేదు, నాకు నాకు ఆ రాక్షసి జ్ఞాపకాలు ఏమీ ఉండకూడదు, అందుకే అందుకే ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను అని అంటుంటే, చూడండి కవిగారు, మీరు ఆవేశంలో ఉన్నారు, అలాగే బాధలో ఉన్నారు. బాధలో ఉండేటప్పుడు ఇవన్నీ సహజం. ఇంత జరిగిన తర్వాత తనకి బుద్ధొస్తుందేమో, తనే తెలుసుకుంటుందేమో, ఖచ్చితంగా తను మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇక ఇవన్నీ వద్దు, అన్నీ తెలిసొచ్చిన తర్వాత తను మామూలుగా అయితే మీకు మీకు సంతోషమే కదా అని చెప్పి ఇక కావ్య అయితే మళ్ళీ ఇంకా అనామిక గురించి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే కళ్యాణ్ వదిన వద్దుదిన, ఇక ఆ అనామిక పేరు ఈ ఇంట్లో వినిపించడానికి కూడా వీల్లేదు. అందుకే తనతో నాకున్న ప్రతి జ్ఞాపకాన్ని కూడా కాల్ చేశాను. నా మనసులో నుంచి ఈరోజు ఈరోజు అనామిక అనే పేరు పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పి కళ్యాణ్ తన కన్నీళ్ళు తుడుచుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, కళావతి నువ్వేం బాధపడకు, నువ్వు తిరిగి మళ్ళీ కళ్యాణ్ని అనామికని కలపాలనే ప్రయత్నాన్ని నీ మనసులో నుంచి తుడిచే. ఎందుకంటే ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపేసింది, వాడి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది, అలాగే వాడి మనసులో ఉన్న ప్రేమని ముక్కలు చేసింది. మళ్ళీ అట్లాంటి ఆడది వాడి జీవితంలోకి వస్తే ఈసారి వాడు మనకి పూర్తిగా కాకుండా పోతాడు. వద్దిక నువ్వు ఇక అనామిక గురించి కళ్యాణ్ దగ్గర తీసుకురావద్దు అని చెప్పి కావ్యకి నచ్చ చెప్పి కావ్యని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా కావ్య కిచెన్లో ఏదో చేసుకుంటుంటే ఇబ్బందిగా ధాన్యలక్ష్మి అమ్మ కావ్య అని చెప్పి కావ్యని పిలుస్తుంటే కావ్య ఒక్కసారిగా, చిన్నత్తయ్య ఏమన్నా కావాలా చెప్పండి పర్వాలేదు అని అడుగుతూ ఉంటే, అది అది కాదమ్మా, నన్ను నన్ను క్షమిస్తావా అని చెప్పి కావ్యని అడగడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోయి, చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి అని అంటూ ఉంటే ఇంతలో ప్రకాశం అక్కడికొచ్చి, అవునమ్మా ఇన్ని రోజులు ఈ బుద్ధి గడ్డి తినింది కదా, ఆ అనామిక ఏం చెప్తే అది చేసింది కదా, పాపం సిగ్గేస్తున్నట్టుంది ఇప్పుడు నీకు డైరెక్ట్గా మోహం చూపించడానికి. ఇప్పటికైనా తెలుసుకుంది, క్షమించమ్మా, లేకపోతే మీ చిన్నత్తయ్య కనీసం కడుపు నిండా భోజనం కూడా చెయ్యదు అని చెప్పి ప్రకాశం మాట్లాడడంతో ప్రకాశం మాటలకి కావ్య నవ్వుతూ, అయ్యో చిన్నత్తయ్య, మనలో మనకి క్షమాపణలు ట్యాంక్స్లు ఏంటి, వదిలేయండి, మనందరం ఒక్కటే సరేనా, ఇక నుంచి మన అపార్థాలన్నీ తొలగిపోయినాయి, ఇక సంతోషంగా ఉండాలి అని చెప్పి కావ్య ఇంకా ధాన్యలక్ష్మితో చెప్పడంతో ధాన్యలక్ష్మి కూడా నవ్వుతూ ఊరుకుంటుంది. ఇదంతా చూసిన రాజ్ మరింత సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. ఇంకా అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే, రే మనవడా, నువ్విలా చేస్తుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది, ఏంట్రా నువ్వు అసలు ఎంత దర్పంగా ఉండేవాడివి, ఎంత దర్జాగా ఉండేవాడివి, ఎదుటి వాళ్ళ వైపు ముక్కుసూటిగా మాట్లాడేవాడివి, అట్లాంటిది నీ మనసులో ప్రేమని నీ భార్యకి చెప్పలేకపోతున్నావు. అసలు నిన్ను చూస్తుంటే నాకు చాలా నామోషిగా ఉంది, వీడేంటి నా మనవడేంటి అని అని చెప్పి ఇక పెద్దావిడైతే రాజ్ని రెచ్చగొడుతుంది. నానమ్మ, నువ్వు నన్ను అంత మాట అంటావా? అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో మర్చిపోయావా అని అంటుంటే, తెలుసులేబోయ్, సీతారామయ్య గారి మనవడు, దుగ్గిరాల వారింటి వారసుడు, పేర్లు చెప్పుకోవడం కాదు, వెళ్ళి భార్యతో ధైర్యంగా మనసులో ప్రేమని చెప్పాలి అని చెప్పి ఇక పెద్ద ఆవిడైతే రాజ్ని ఫుల్గా రెచ్చగొడుతుంది. ఇక రాజ్ షర్ట్ని పైకనుకొని ఈరోజు తాడోపేడో తేలిపోవాలి అని చెప్పి ఇంకా కావ్య దగ్గరకెళ్తాడు. కావ్య వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టుగా తన కళ్ళని పైకెగరేస్తే ఇక వెంటనే రాజ్ అంత దర్పంగా వెళ్ళినాడు కాస్త ఒక్కసారిగా నీరు గారిపోయినట్టు, అది కళావతి ఒక కాఫీ ఇస్తావా అని చెప్పి ఇక కళావతి దగ్గర భయపడుతూ కాఫీని అడుగుతాడు. ఇంకా ఇందిరాదేవైతే అయిపోయింది, అంతా అయిపోయింది, అసలు వీడేంటి పెళ్ళం దగ్గర ఇంతలాగా భయపడుతున్నాడు అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంటే ఇంతలో అపర్ణ, అది భయం కాదత్తయ్య, ఇంతవరకు తనని దగ్గరకు కూడా రానివ్వలేదు, అలాగే తనని భార్యగా కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు ఉన్నట్టుండి తన మనసులో ప్రేమని కావ్యకి చెప్తే కావ్య దాన్ని ఎలా తీసుకుంటుందో అని టెన్షన్ పడుతున్నాడు. ఇదంతా చేస్తున్నందుకు తనని అభిమానించి తన తనని భార్యగా స్వీకరిస్తున్నాడేమో అని కావ్య ఏమన్నా అనుమానిస్తుందని కాస్త ఆలోచిస్తున్నాడు. అంతే, వీడి గుండె మనసులో ఆ ఆలోచన తీసేస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇక అపర్ణ ఇందిరాదేవితో మాట్లాడుతుంటే పక్క నుంచి ధాన్యలక్ష్మి అయితే, అత్తయ్య అక్క చెప్పినట్టు వాడి మనసులో ఉన్న ఆ భయాన్ని తుడిచేస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, మనం చూస్తూ వదిలేస్తామా, మరి ఏదో ఒకటి చెయ్యాలి కదా అని పక్క నుంచి స్వప్న నలుగురు ఒక్కటవుతారు. కావ్యరాజ్ని ఒక్కటి చేయాలి అనుకుంటారు. కానీ కావ్య మనసులో కళ్యాణ్ పదే పదే తన జీవితం గురించి ఆలోచిస్తూ తనలో తను కుమిలిపోవడం కావ్య గమనిస్తుంది. అలాగే కళ్యాణ్ అప్పుకి కాల్ చేస్తుంటే అప్పు కాల్ అస్సలు లిఫ్ట్ చేయదు. ఇక లిఫ్ట్ చేయింది కాకుండా కళ్యాణ్ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెడుతుంది. ఇంకా కళ్యాణ్ ఇదే మరింత పిచ్చివాడిలా మారిపోతాడు. ఇక కావ్యనే తప్పనిసరి పరిస్థితుల్లో కనకం ఇంటికైతే వెళ్తుంది. కనకం కావ్యని చూసి చాలా ఆనందిస్తుంది. ఇక కావ్యతో మాట్లాడుతూ, అమ్మ కావ్య, ఏంటమ్మా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటికొచ్చావు అని అంటుంటే, అమ్మా నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇక కనకంతో కావ్య అంటూ ఉంటే కావ్య మాటలకి కనకం, ఓ అర్థమైంది, ఎన్ని రోజులు లేంది కొత్తగా నువ్విప్పుడు మా ఇంటికొచ్చావంటే నాకు బాగా అర్థమైంది.
కావ్య, నువ్వనుకున్నట్టు నేను దానికి ఒప్పుకోనే. ఈ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటికే బజారులో తల ఎత్తుకోలేకపోతున్నామని ఎంతగానో కుమిలిపోయేదాన్ని. కానీ ఇప్పుడిప్పుడే ఆ బాధ నుంచి తేరుకుంటున్నాను. మళ్ళీ నువ్వు అదే తప్పు చెయ్యమంటే మా వల్ల కాదు అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే పక్క నుంచి రాజ్ కూడా లోపలికి వస్తాడు. అల్లుడు గారు మీరా, రండి కూర్చోండి అని చెప్పి ఇక రాజ్ని కూడా అక్కడ కూర్చోపెడతాడు. ఇక రాజ్ అయితే కనకంతో మాట్లాడుతూ అత్తయ్య అని మొదటిసారిగా పిలిచేసరికి ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక చెప్పండి బాబు చెప్పండి అని అంటుంటే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అమ్మా ఇంట్లో కళ్యాణ్ పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదు. అనామిక చేసిన పనికి కళ్యాణ్ బాగా కుంగిపోయాడు. కళ్యాణ్ని చూస్తుంటే మాకే భయంగా ఉంది. కళ్యాణ్ని అందరూ వదిలేస్తే తరువాత తను ఏమైపోతాడా అని చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే అప్పుతో మాట్లాడదామని వచ్చాను అని అంటుంటే దానికి ఒక్కసారిగా కనకం చాలా కోపంగా ఆవేశంగా పైకి లేచి, చూడమ్మా కావ్య, నువ్వు నీ మరిది కోసం ఆలోచిస్తున్నావు, కానీ ఇక్కడ నీ చెల్లెలి గురించి కూడా ఆలోచించాలి కదా అని అంటూ ఉంటే దానికి అమ్మ అంతా ఆలోచించే వచ్చాను. అప్పు ఎలాంటిదో మనకి తెలుసు, వాళ్ళిద్దరి మధ్య ఎట్లాంటి బంధం ఉందో కూడా తెలుసు. కానీ అవన్నీ వదిలేసి ఇప్పుడు నువ్వు మళ్ళీ జరిగిన వాటి గురించి ఆలోచిస్తున్నావు. కోర్టులో అందరి ముందు అనామికకి శిక్ష పడింది. అలాగే అప్పుకి ఏ తప్పు జరగలేదని అందరి ముందు కోర్టే గట్టిగా చెప్పింది. ఇంకా నువ్వు దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అప్పు, కళ్యాణ్ నీకు ఎంత మంచి స్నేహితుడో నీకు బాగా తెలుసు. మరి నీ కళ్ళ ముందే నీ స్నేహితుడు కృంగిపోతుంటే నువ్వు చూస్తూ వదిలేస్తావా చెప్పు అని అడగడంతో ఒక్కసారిగా అప్పు అది అది కాదక్కా అని చెప్పి ఇక కావ్యకి ఏదో చెప్పబోతుంటే రాజ్, చూడండి అత్తయ్య, చూడండి మావయ్య గారు, మేముండగా ఇక అప్పు మీద ఎటువంటి నింద రానివ్వం. కానీ కళ్యాణ్ పరిస్థితి చూస్తుంటే మాకు చాలా భయంగా ఉంది. కాస్త అప్పు తనతో మాట్లాడితే తను నార్మల్ అవుతాడేమోనని కాస్త చిన్న నమ్మకం. అందుకే అందుకే అప్పు కోసం ఇంటికి వచ్చాం. దయచేసి మా బాధని అర్థం చేసుకోండి అని చెప్పి ఇక రాజ్ కావ్యలిద్దరూ కూడా కనకానికి కృష్ణమూర్తికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఇక కృష్ణమూర్తి అయితే స్వయంగా అల్లుడే వచ్చి అడగడంతో ఇక కాదనలేక ఒప్పుకుంటాడు. కానీ కనకం కాసేపు మొండికేస్తుంది. కనకానికి నచ్చ చెప్పి ఇక అప్పుని అక్కడి నుంచి తీసుకెళ్తారు. అలాగే అప్పు కళ్యాణ్ ఎక్కడైతే కూర్చుంటాడో అక్కడికి వెళ్ళి కళ్యాణ్ పక్కన కూర్చుంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అప్పుని చూసి, అప్పు వచ్చావా? లేదులే, నువ్వెందుకు వస్తావు? నా మూలాన నీకు చాలా అవమానం జరిగింది. ఇది నా ఊహ అని నాకు తెలుసు. కానీ నువ్వు నా పక్కన కూర్చుంటే నాకెంతో ధైర్యంగా ఉంది. ఒక్క క్షణం జరిగిందంతా మర్చిపోయినంత ఆనందంగా ఉంది. నువ్వు నువ్వు మళ్ళీ నా దగ్గరికి ఎప్పుడు వస్తావో అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పుని తన ఊహ అనుకుని తన మనసులో ఉన్న బాధనంతా అప్పుకి చెప్తాడు. అప్పు ఇక కళ్యాణ్ చెయ్యి పట్టుకుని, కవి నువ్వు ఇంకెన్ని రోజులు ఇలా ఉంటావు? నువ్వు ఇలా ఉండకూడదు. నేను చూసిన కవి వేరు, ఈ కవి వేరు. నాకు అప్పట్లో ఉన్న కవే కావాలి. నువ్వు కవితల్ని ఎంత బాగా రాస్తావు. ఒక్కసారి మళ్ళీ పెన్ను పుస్తకం పట్టుకో. నీ కవితలు తన్నుకొస్తాయి. తర్వాత వాటిని మేము వినలేక చచ్చిపోవాలి అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ని నవ్వించడానికి ప్రయత్నిస్తుంది. ఇక కళ్యాణ్ కూడా కొద్దిసేపటికి గట్టిగా నవ్వుతాడు. ఇక వాళ్ళిద్దరూ అలా నవ్వుతూ సరదాగా మాట్లాడుకోవడం చూసి కావ్యరాజులిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఉన్నట్టుండి రాజ్ మనసులో ఒక ఆలోచన అయితే వస్తుంది. అది కావ్యతో చెప్పాలి అనుకుంటాడు. అసలు రాజ్ అప్పు కావ్యల్ని చూసి ఏం ఆలోచిస్తాడు? కళ్యాణ్ని చూసి ఏమనుకుంటాడు? వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తాడా? అసలు అనామిక పదిహేను రోజుల తర్వాత ఫ్యామిలీ కోర్టులో విడాకులు తీసుకోవడానికి ఒప్పుకుంటుందా? అసలు ఫ్యామిలీ కోర్టు అనామిక కళ్యాణ్లకి విడాకులు ఇస్తుందా? మధ్యలో రుద్రాణి అనామికని ఏ రకంగా రెచ్చగొడుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో.